హలో అండి, హాయ్ అందరికి, welcome to our channel. అందరూ ఎట్లున్నారు, బాగున్నారా? ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే పుట్టబోయేది అబ్బాయా అమ్మాయా చూసేద్దాం. కొన్ని సిమ్టమ్స్ వల్ల అంటే ఈ లక్షణాలు ఉంటాయి అబ్బాయి, ఆ లక్షణాలు ఉంటాయి అమ్మాయి అంటారు కదా. సో ఇవాళ మనకున్న లక్షణాలు ఏంటి, మనకు పుట్టేది అబ్బాయా అమ్మాయి అనేది అయితే తెలుసుకుందాం. అదేంటి అంటే చాలా మంది గెస్ చేస్తూ ఉంటారు అనమాట. నీ బెల్లి ఇలా ఉంది కదా, రౌండ్ గా ఉంది, నీకు పుట్టేది బాబు, ఇలా పల్లకిలా ఉంది పుట్టేది పాప అని చెప్పేసి. ఇవాళ మీకే లక్షణాలు ఉన్నాయి అంటే తెలుసుకుందాం, పుట్టేది అబ్బాయా అమ్మాయా అని. ఇకపోతే ఫస్ట్ థింగ్, బాబుకైతే ఎడమ పక్క రైట్ అంటే లెఫ్ట్ సైడ్ ఎక్కువ కదులుతూ ఉంటారు, పాప అయితే రైట్ సైడ్ కదులుతూ ఉంటారు అనమాట. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాయింట్, బాబు అయితే మెడ దగ్గర నలుపు వస్తుంది అనమాట, బ్లాక్ అవుతుంది మెడ. బ్లాక్ అయితే ప్రెగ్నెన్సీలో బాబని, అవ్వకపోతే పాపని అలా చెప్తూ ఉంటారనమాట. ఇంకా మన మెయిన్ పాయింట్ ఏంటి అంటే ప్రెగ్నెన్సీ ఉమెన్ లో వాళ్ళ పొట్ట దగ్గర కింది భాగం నుండి మా ఇంటి బొడ్డు వాటికి బ్లాక్ లైన్ ఫామ్ అయితే పాపని, అదే బ్లాక్ లైన్ కింది నుండి డైరెక్ట్ గా బొడ్డు దాటి పైకి ఫామ్ అయితే బాబని, ఇలా కొన్ని అయితే ఉన్నాయి అన్నమాట. మీకు ఇందులో ఏ లక్షణాలు ఉన్నాయి, మీకు పుట్టేది పాప బాబా, వీడియో చివరి వరకు చూడండి. మనమైతే గెస్ చేద్దాం జెండర్ని వాళ్ళ. అయినా అండి నాకు తెలియక అడుగుతాను, పుట్టేది పాప అయితే బాబు అయితే మన పిల్లలే కదా, అయినా ఒక ఆతృత క్యూరియాసిటీ అనేది అందరికీ ఉంటది, ఏమంటారు? అవును కదా, నేను కూడా కన్నయ్య కడుపులో ఉన్నప్పుడైతే యూట్యూబ్ లో ఊరికే సెర్చ్ చేసేదాన్ని నాకు పుట్టేది పాప బాబా అని. నిజంగా ఎన్నిసార్లు చూసేదాన్నో కన్నయ్య కోసం. కొంతమంది పాపని కొంతమంది బాబని చెప్తూ ఉంటారు, కానీ దేవుడు మనకి ఏది రాసి పెట్టింటే అదే వస్తుంది, ఏమంటారు, నిజమేనా? ఇకపోతే డెలివరీ అనేది 9 మంత్స్ కూడా ఒక అద్భుతం అన్నమాట. ఆ అద్భుతాన్ని ఆ టెన్షన్స్ తో మీరెవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. నిజంగా పుట్టే వాళ్ళు పుడతారండి, పాప అయినా బాబు అయినా అదొక వండర్. మన చేతిలోకి వచ్చినప్పుడు ఆ ఫీల్ రాదు అసలు. అలా ఎత్తుకున్నప్పుడు ఒక అద్భుతం చూసి ఫీల్ అవుతుంది చూసారా, అలా ఫీల్ అవుతుంది. అది పాప పాప అని గుర్తుకు రాదు. ఎవరు కూడా ఈ 9 మంత్స్ లో పాప బాబు అన్న కన్ఫ్యూజన్ తో కానీ మరే టెన్షన్స్ తో కానీ మీరు బాధపడకండి, మీ లోపల బేబీని బాధ పెట్టకండి. నా డెలివరీ వ్లాగ్ ఎలా జరిగింది అనేది ఒక ఫుల్ వీడియో అయితే మీకోసం చేస్తాను. నా డెలివరీలో నేను ఎక్స్పీరియన్స్ చేసింది కూడా. కొంతమంది కాళ్ళు వాపులు వస్తే లాస్ట్ థర్డ్ సెమిస్టర్ లో ఒక అంటే 7th month 8th month 9th month అప్పుడు కాళ్ళు వాపులు వస్తే బాబని, లేదు అనుకుంటే పాపని చెప్తూ ఉంటారనమాట. నేను కూడా కొన్ని ఫేస్ చేశాను అనమాట. అలా అంటే కొన్ని సిమ్టమ్స్ ఏంటి, వామిటింగ్స్ ఎక్కువగా ఉంటే బాబు, లేకపోతే పాప, పాప అయితే కొంచెం యాక్టివ్ గా హెల్తీగా ఉంటారు, బాబు అయితే డల్ గా ఉంటారు అనేసి కొంచెం చెప్తూ ఉంటారు అనమాట. క్రేవింగ్స్ నిజంగా నేను చెప్పడం మర్చిపోయానండి, నాకు స్వీట్ ఐటమ్ ఏం తిన్నా కానీ నోరంతా పులుపు అయిపోయేది, ఎంత స్వీట్ తిన్నా కానీ నోరంతా పుల్లగా అయిపోయేది అనమాట. ఇలా అయితే బాబని లేకపోతే పాపని చెప్తూ ఉంటారు అనమాట.
మీకు పాప కావాలా బాబు కావాలా ఇంతకీ కామెంట్ చేసేయండి. నేను ఫస్ట్ నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకముందు ఒక 1 వీక్ నుండి కూడా ఏ స్వీట్ తిన్నా కానీ నోరంతా పుల్లగా అయిపోయేదండి. చింతపండు తిన్నట్టే అనిపించేది నోరు. ఇట్లా స్వీట్ తిని ఇట్లా కళ్ళు మూసుకొని ఎక్స్ప్రెషన్ ఇచ్చేది. మా వారు నువ్వు తిన్నది స్వీట్, అదేమన్నా పులుపు అనుకుంటున్నావా అయితే ఏమో ఒక వారం నుండి ఇట్లానే అనిపిస్తుంది అని చెప్పేదాన్ని అనమాట. ఓకే, మీ అందరి కోసం అయితే నా 9 మంత్స్ జర్నీ ఎలా జరిగిందో ఒక వీడియో అయితే చేస్తాను. ఇప్పుడైతే మాకు పాప బాబా ఏం గెస్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇంతకీ ఇప్పుడు నేను కొన్ని పాయింట్స్ చెప్పాను కదా, బెల్లీ షేప్ రౌండ్ గా ఉంటే బాబు, ఆ పల్లకిలా ఇలా ఉంటేనేమో పాప, మెడ దగ్గర బ్లాక్ అయితే బాబు, అవ్వకపోతే పాప, యాక్టివ్ గా మంచిగా ఉంటేనేమో పాపని, కొంచెం డల్ గా నీరసంగా ఉంటేనేమో బాబని, అలాగే పాదాలు వాపొస్తే లాస్ట్ అంటే థర్డ్ సెమిస్టర్ లో కొంచెం ఉబ్బినట్లు వాపొస్తేనేమో బాబు, అవ్వకపోతేనేమో పాప. అలా బొడ్డు దగ్గర నుండి లైన్ ఫామ్ అవుతుంది, బొడ్డు దగ్గర నుండి కింది నుండి బొడ్డు వరకు లైన్ ఫామ్ అయ్యి బ్లాక్ కలర్ లైన్ ఫామ్ అయితేనేమో పాప, బొడ్డు వరకు పైకి వెళ్తేనేమో బాబు. ఇలా కొన్ని సింటమ్స్ లో మీకే సింటమ్స్ ఉన్నాయో గెస్ చేసుకోండి. మీ జెండర్ అయితే గెస్ చేసి నాకైతే కామెంట్ చేయండి. ఫస్ట్ థింగ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయినా సెకండ్ ప్రెగ్నెన్సీ అయినా, మీకు ఫస్ట్ బాబు అయినా పాప ఉన్నా, ఇప్పుడు ఎవరు వస్తున్నా కానీ వాళ్ళని ఫస్ట్ వాళ్ళు ఎలా welcome చెప్పారు ఇప్పుడు కూడా అలానే ఉండండి. Don't worry అండి, 9 మంత్స్ ఫుల్ గా ఎంజాయ్ చేసేయండి, ఏమి ఆలోచించకండి. మీరు ఎంత హెల్తీగా ఉంటే మీ బాబు అంతా హెల్తీగా ఉంటారు, మీ లోపల బేబీ కూడా. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel. Bye.